क्या हुआ इसको, क्या हुआ?
चलो मरे तू भी करता है यार।
ये देखना।
Okay, don't worry, don't worry. You okay? You need a water, sir?
चलो मरे तू भी करता है यार।
ये देखना।
Okay, you, you first you give the hands water, drop of water. Take a drop of water, sir, please.
चलो मरे तू भी करता है यार।
ये देखना।
मैंने मुझे हाँ।
రైట్, జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్ర దాడికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజిరెడ్డి లైవ్లో అందిస్తారు. రాజిరెడ్డి, ఇప్పటికే ఇరవై ఏడు మంది ఈ ఉగ్రవాదుల దాడిలో మరణించినట్టుగా తెలుస్తోంది. అలాగే ఇరవై మందికి పైగా గాయపడ్డట్టు తెలుస్తోంది. అందులో నలుగురు పరిస్థితి సీరియస్గా ఉందని సమాచారం. సో ఈ సంఖ్య ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉందా? లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
అంటే చాలా దారుణమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఐడి కార్డులు చూసి పర్యాటకులు ఎవరు, ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు, హిందువులా ముస్లింలా అని మరీ ఐడి కార్డులు చూసి చంపడం అనేది చాలా దారుణమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముస్లింలు కాని వారు ఎవరైతే ఉన్నారో వారిని మరీ నిలబెట్టి చంపడం జరిగింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళారు, అక్కడ వాళ్ళ భర్తను వదిలిపెట్టండి వదిలిపెట్టండి అని చెప్పినా కానీ ఏ క్యాస్ట్ మీది, ఆ హిందువా ముస్లిమా అని అడిగారు. అందులో భాగంగానే ఆ ఐడి కార్డు చూసి మరీ ముస్లిం కాదు అని తెలియడంతో కాల్చి చంపారు అనేది కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా వాళ్ళంతా కూడా ఆర్మీ డ్రెస్లో వచ్చారు, కాల్పులకు తెగబడ్డారు. పర్యాటకులు ట్రెక్కింగ్ నిర్వహిస్తుండగా వచ్చి అదును చూసుకొని కాపు కాసి మరి కాల్చి చంపారు. ఆ తమలో ఉన్నటువంటి వారిని కొంతమందిని రక్షించండి రక్షించండి, వారిపైన కాల్పులు జరప జరపద్దు అని కూడా ప్రాధేయపడ్డా కానీ కూడా కాల్పులు జరిపారు. అయితే అందులో ఎవరైతే ఆ ముస్లింలు కాని వారు ఎవరైతే ఉంటారో వారిని అయితే నిలబెట్టి మరీ వరుసగా కాల్చి చంపారనేది కూడా అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఇదంతా కూడా చూసుకున్నట్టయితే చాలా ఏమమైన చర్య, దుర్మార్గమైన చర్య, ఇదంతా కూడా చాలా విచారకరమైనటువంటి ఘటనగా చెప్పుకోవచ్చు. ఆ ప్రధానమంత్రి కూడా విదేశీ పర్యటనలో ఉన్నారు. అక్కడ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది జమ్మూ కాశ్మీర్లో అనేది కూడా అమిత్ షాకు కేంద్ర హోంశాఖ మంత్రికి ఫోన్ చేశారు, పూర్తి ఆరా తీసుకున్నారు. ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఏ రకంగా జరిగింది అనేది కూడా పూర్తి వివరాలు తీసుకున్నారు. ఎవరైతే ఈ యొక్క ఘటనకు పాల్పడ్డారో, ఎవరైతే ఆ ఉగ్రవాదులు ఉన్నారో వారిని ఖచ్చితంగా పట్టుకుంటాము, వారిని ఉక్కుపాదుతో ఉక్కు పాదంతో అణిచి వేస్తామనేది కూడా చెప్పారు. అంతేకాకుండా అమిత్ షా కేంద్ర హోంమంత్రి అక్కడ ఉన్నటువంటి అధికారులతో కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. అత్యంత అత్యున్నతమైనటువంటి సమీక్ష సమావేశం అధికారులతో, ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అంతేకాకుండా ఇది దారుణం ఇది దారుణమైన అంశం ఏంటంటే రోజా, ఇక్కడ అసలు ఎలా ఈ యొక్క కాల్పులకు పాల్పడ్డారు అని చెప్పడానికి ముఖ్యంగా ఎవరైనా ఏదైనా కొత్త ప్రదేశంలోకి వస్తే ఒక రెక్కి నిర్వహిస్తారు. ఏ రకంగా వెళ్ళాలి, ఏ రకంగా రావాలి అనేది పూర్తిగా ఒక రెక్కి నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగానే ఇదంతా కూడా ముందస్తు ప్లాన్ ప్రకారమే, ప్రణాళిక ప్రకారమే ఇదంతా జరిగిందని కూడా భావించవచ్చు. ఎందుకంటే ఏ రకంగా వెళ్ళాలి, ఏ రకంగా కాల్పులు జరపాలి, ఏ రకంగా చేయాలి అనేది కూడా ఒక ప్రణాళిక ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారమే ఇదంతా జరిగిందని భావించవచ్చు. ఎందుకంటే ఎవరైనా ఉగ్రవాదులు, టెర్రరిస్టులు బాంబు బ్లాస్ట్ చేసినా, అదేవిధంగా కాల్పులకు తెగపడ్డా ఇదంతా కూడా ముందు ఒక పథకం ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్తారు. అందులో భాగంగానే కొన్ని రోజుల పాటు అక్కడ నిఘా నిర్వహిస్తారు, రెక్కీ చేస్తారు, ఏ రకంగా వెళ్ళవచ్చు, ఏ రకంగా ఈ యొక్క దాడులు చేయవచ్చు, ఏ రకంగా మళ్ళీ పారిపోవచ్చు, ఏ రకంగా దొరకకుండా వెళ్ళాలి అనేది ఇవన్నీ కూడా రెక్కి నిర్వహించి అందులో భాగంగానే ఇది ఇన్ని రోజులు రెక్కి నిర్వహించిన తర్వాత ఒక ఒక ఆలోచన వస్తుంది. ఆ తర్వాతనే ఇదంతా కూడా ప్లాన్ను పకడ్బందీగా అమలు చేస్తారు. ఇదంతా ఘటన చూసిన తర్వాత అదే జరిగిందని చెప్పి చెప్పవచ్చు. ముందస్తు ప్లాన్గానే ఇదంతా కూడా ఒక వ్యూహరచన చేసుకుని ఒక పథకం ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారము వాళ్ళు ఏకంగా ఆ ఇండియన్ ఆర్మీ డ్రెస్లో రావడము, అక్కడ ఉన్నటువంటి ట్రెక్కింగ్ నిర్వహిస్తున్నటువంటి పర్యటనల పైన పర్యాటకుల పైన కాల్పులు జరపడము, వాళ్ళు ప్రాధేయపడి కొంతమందిని వదిలిపెట్టండి అంటే మీరు హిందువులా లేకపోతే ముస్లింలా అని అడగడము, ఈ రకంగా ఆ ముస్లింలు కాని వారిని ఏకంగా కాల్పులు జరపడం, విచక్షణ విచక్షణ రహితంగా కాల్పులు జరపడము, ఇదంతా కూడా తీరుతిన్నులు చూస్తున్నట్టయితే ఉగ్రవాదులు కావాలని వచ్చారు.
Right
అక్కడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ అంత శాంతి భద్రతలకు ఎలాంటి ఆటంకం ఆటంకం కలగదని కేంద్ర ప్రభుత్వం భరోసా ఉన్న నేపథ్యంలోనే ఉగ్రవాదులు అక్కడ రెక్కి నిర్వహించి ఒక ప్రణాళిక ప్రకారం, ఒక పథకం ప్రకారము ఈ రకమైనటువంటి దాడులు చేశారని చెప్పుకోవచ్చు.
right.
అందులో భాగంగా ఇరవై ఏడు మంది.